సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీ ఎన్నికల సన్నాహక సమావేశంలో కార్యకర్తలు, నాయకులకు జగ్గారెడ్డి దిశానిర్దేశం. సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలలో కాంగ్రెస్ జెండా ఎగరాలి. రానున్న 3 సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం. మరో 5 ఏళ్లు అధికారంలో తీసుకురావడానికి పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. మీ వార్డులలో క్యాండిడేట్లను మీరే డిసైడ్ చేసుకోండి. రిజర్వేషన్లకు అనుగుణంగా అభ్యర్థులను ఎంపిక చేసుకోండి. గత మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్లుగా పోటీ చేసి గెలిచిన వారు, ఓడిపోయిన వారు పూర్తి బాధ్యత తీసుకోండి. బీసీ ఉన్న వార్డులు ఎస్సీ అయినా, ఎస్సీ ఉన్న వార్డులు బీసీ అయినా అంతకుముందు ఆ వార్డులో పోటీ చేసినా గెలిచిన వారు బాధ్యత తీసుకోండి. కొత్తగా పార్టీలో వచ్చిన వారికి కౌన్సిలర్ టికెట్ ఇవ్వం. 10 సంవత్సరాలు అధికారంలో లేనప్పుడు పార్టీలో ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత ఉంటుంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల ముందు పార్టీలోకి వచ్చిన వారికి రెండవ ప్రాధాన్యత. మీరు ఎన్నికల్లో ఎన్ని వాగ్దానాలైనా చేయండి, ఆ వాగ్దానాలను సీఎం రేవంత్ రెడ్డిని అడిగి చేయించే బాధ్యత నాది. సదాశివపేట మున్సిపాలిటీకి సిడిసి చైర్మన్ రామరెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, వాసింబాయి ఇన్ఛార్జీలుగా ఉంటారు. సంగారెడ్డి మున్సిపాలిటీకి తోపాజీ అనంతకిషన్, చిద్రప్ప రఘు, జార్జ్, బొంగుల రవి ఇన్ఛార్జీలుగా ఉంటారు. సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా కూన సంతోష్ ఉంటాడు. బీసీ మహిళ అయినా, జనరల్ అయిన కూన సంతోష్ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ఉంటాడు. వైస్ చైర్మన్ అభ్యర్థిగా షఫీ హఫీజ్ ఉంటారు. సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ ఎస్సీ రిజర్వేషన్ అయితే మహేష్ లాల్ చైర్మన్ గా ఉంటాడు. కమిటీలో ఫైనల్ చేసిన వ్యక్తులే ఫైనల్. ఎవరు టికెట్ కోసం గాంధీ భవన్ వెళ్లి పీసీసీ ప్రెసిడెంట్ ను కలిసి ఇబ్బంది పెట్టొద్దు. సదాశివపేట ఎస్సీ రిజర్వేషన్ అయితే చిరు చైర్మన్ అభ్యర్థిగా ఉంటాడు. కాంగ్రెస్ అభ్యర్థులుగా నిర్ణయించిన వారిని ఓడగొట్టే ప్రయత్నం చేసేవారిని ఎన్నికల సమయం అని కూడా చూడకుండా సస్పెండ్ చేస్తాము.
సారీ షేపి అంటే నీకు నేమ్స్ ఉండే కదా. ఓకే, కండువా కాంగ్రెస్ 24 అవర్స్ మనం ముంగట కండువా కాంగ్రెస్ చేస్తాడు, మన ఓటు ఆపోజిషన్కి ఇస్తాడు ఎలక్షన్స్ రాని వాడు. అట్లా కూడా కొందరు ఉంటారు, ఒకరిద్దరు ముగ్గురు. ఓకే, మొత్తం మీద సంగారెడ్డి అయితే నేను క్లియర్ చేసి పడేసిన, మహేష్ లాల్ ఇది క్లియర్, అంతే క్లియర్ ఇది. అరే ఇక్కడి నుంచి మీ ప్రమాదం స్టార్ట్ అయింది మీకు, ఇక అర్థమైందా? శత్రువులు ఇప్పుడు స్టార్ట్ అయ్యారు, ఇప్పుడు దాకా నీకు ఉన్నారో లేదో నాకు తెలియదు. ఇక ఇప్పుడు నీకు స్టార్ట్ అయ్యారు ఇక శత్రువులు. ఇక ఏమన్నా టిఫిన్ వచ్చిందిరా?
అందుకే మీరు అలర్ట్ ఉండాలి. వీడియో రాలేదు, వాయిస్ వచ్చిందా? అరే నగేష్, నువ్వు రెండు వాళ్ళు ఏం చేస్తున్నా? నీది కూర్చో. క్యాండిడేట్లు ఎవరు? రమేష్, మోతేశ్యామ్. అరే कहाँ पे दोनों? ఇప్పుడు వీడు నగేష్ ఎవరు, రమేష్ అండ్ మోతేశ్యామ్ని వాళ్ళిద్దరికి నువ్వరా ఇన్ఛార్జ్. గెలుచుకోనా రే నగేష్ చెప్తున్నా. ఏమో రాజులా ఎదురాజు లక్ష్మణ్జీ కొడుకు రా, మహేష్ కదా, రాజేష దాదా నిలుపులో ఏమంటున్నాడు ఇప్పుడు? ఆ రవివాడా? ఏం రవి నిలబడు, నీవాడా నిలుపులా? సరే ఉండు, వాళ్ళిద్దరు గెలిపించుకురావాలి. నువ్వేం చేస్తావు నాకు తెలియదు, వాళ్ళిద్దరు గెలిచి రావాలి. ఏం రాజులా నగేష్ ఏమంటున్నావు? నువ్వు వాళ్ళు చేయించినావు కదా అప్పుడు. నువ్వు ఇప్పుడు అలాంటి ఆయన నువ్వు గెలిపించుకురా. రైట్. కూడా అడుగుతున్నారా? ఏం కాక కానీ క్యాండిడేట్ ఉన్నాడు కదా ముందే. ఏమి అంటే మొదటి నుంచి ఉన్నాడు కదా. నాదేంటంటే మొదటి నుంచి ఉన్నాడు. అంటే వీడు ఎప్పటి నుంచి ఉన్నాడు అంటే వీడు 89, నా వయసు 59, అంటే దాదాపు ఒక 50 ఏళ్ళ నుంచి ఉన్నాడు వీడు. నీ వయసు ఎంతరా? 58 ఉన్నాడు, అప్పటి నుంచి ఉన్నాడు. ఓకే, గెలుస్తా. ఇగో కన్నాక గెలుపు ఓటమి వదిలేయండి, వినరా? మొదటి నుంచి ఉన్నాడు కదా, నువ్వు కష్టపడుతున్నావు, నీకు మాకు ఐడియా ఉంది. కానీ తర్వాత మళ్ళా చూద్దాం. మళ్ళీ మా దగ్గర నీకు ఏం బాగుందో ఏమైతుందో చూద్దాం. చూసుకో కన్నాక చూసుకో, పెద్ద పని చేసుకో, చూసుకో. ఇంటి పెద్ద మనిషి నువ్వు సీను. పెద్దోడు ఉంటాడా, పెద్దోడు తమ్ముడు పెట్టుకుంటాడా, పెద్దోడు ఉంటాడా, మీ ఇద్దరు అనుకోండి, ముగ్గురు కూర్చోండి. ఏదైనా సీను కాదు, నేనేం చేయలేను ప్రశాంత్. సీను ఇప్పుడు కాదు, ఎప్పుడు నేను మున్సిపల్ కౌన్సిలర్ పోటీ చేసిన కాడ ఉన్నాడు నేను. అంటే ఆటుపోట్లకు ఉన్నాడు ఎవరు సీను. కాబట్టి సీను మాట కాన్ఫిడెన్స్ లో తీసుకుంటాను నేను.
పోతే నువ్వు సీను నువ్వు పెడతావా లేదా సీను నువ్వు కన్విన్స్ చేసుకొని ప్రశాంత్ పెడతాడా నువ్వు డిసైడ్ చేసుకో. కానీ నేనైతే సీను ప్రయారిటీ, ఎందుకంటే ఆ కాలం నుంచి లేబర్ సీను ఉన్నాడు. ఓకే చూసుకోండి. సరే, ఈడ కమిటీలు ఏది డిసైడ్ చేస్తారో వాళ్ళే ఉంటారు. దయచేసి హైదరాబాద్ పోయి, గాంధీ భవన్ పోయి, ఎందుకంటే పిసిసి ప్రెసిడెంట్ గారికి ఇక్కడ ఏమైతుందో విషయం తెలియదు. ఎవరు కూడా పాపము హైదరాబాద్ గాంధీ భవన్ పోయి మహేష్ గౌడ్ గారు పిసిసి ప్రెసిడెంట్ గారిని అడిగి ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవరు కూడా చేయకండి, ఎవరు కూడా చేయకండి. నేను నిర్మలనే గ్రౌండ్లో కూర్చుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ అక్కడ ఒక ఇద్దరు, ఇక్కడ ఒక ఇద్దరు, ఇక్కడ ఇన్ఛార్జ్లో పెట్టినా కదా ఎవరు కూడా, ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ దాకా వాళ్ళని ఇబ్బంది పెట్టకండి ఎవరు కూడా హైదరాబాద్ దాకా పోయి. నువ్వు ఎస్సీ అయితే బీసీ అయితే భూమేశ అనుకున్నారా అట్లా? మీరిద్దరు అనుకున్నారా? ఏమి ఏం సంజీవ్ లేదు కదా, ఓకే. మీ ఇద్దరు మాట్లాడుకోండి ఇక, రైట్. ఏం శాంతి, అరుణ సార్ మాట్లాడుకోండి, రైట్. బీసీ అయితే మీరు, ఓసీ అయితే ఆయన, అయ్యే పంచాయతీ. మీ ఇద్దరు దేవుళ్ళే మొక్కుండి అంతే, ఇంకేం ఏ మనీష్ ఎక్కడున్నా? బీసీ అయితే కిరణ్, ఓ జనరల్ అయితే మీరు, నువ్వే కదా క్యాండిడేట్ హరీష్. ఓకే सच में आपका क्या छोटू भाई क्या कर అదే కాంగ్రెస్ ఎవరు అంటే చార్జ్ ఇది పక్కా, నేను సంఘటనగా చెప్తున్నా. నా ఎంబడి తిరిగితే ఇంకా తిరుగురా చేసుకుంటే ఫోటో చూపెట్టరా. ఇంకా సదా వాడు నిన్ను చేస్తాడా, నువ్వు వాడిని చేస్తావా చూసుకోండి. ఎందుకంటే శివుని గారు కాదని నేను చేయలేను, నీకు అర్థమైందా? నేను శివుని గారిని కాదని నేను చేయలేను. నువ్వు శివుని గారిని కన్విన్స్ చేసుకుంటే నేనేమన్నా మాట్లాడతాను. ఏం రా క్లారిటీ ఉందా సతీష్ రెడ్డి? నీకు క్లియర్ ఉంది. వీళ్ళని ఏం చేస్తున్నారు? శ్రీశైలము బాలు బాలు శ్రీశైలం బాలు. ఓకే ఓకే, మాట్లాడుకోండి ఇద్దరు. రాము ఏడి? రాము క్లియర్ ఉందా? పంచాయతీలు ఏమో కదా, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఏమన్నా యాది సరే చూసుకోండి రా, చూసుకోండి ఏమైతుందో, రిజర్వేషన్ ఏమైతుందో చూసుకోండి. ఒకవేళ సదాశివపేట మున్సిపల్ చైర్మన్ ఎస్సీ రిజర్వ్ అయింది అనుకోండి, మన క్యాండిడేట్ చిరువే ఉంటాడు అక్కడ, చిరువే ఉంటాడు. ఇది క్లియర్. ఓకే, మిగతాది నేను ఇప్పుడు చెప్పాను. 9వ తారీఖు పొద్దున 11 గంటలకు సదాశివపేట మార్కెట్ కమిటీ చైర్మన్ గా నరసింహారెడ్డి భార్య నరసింహారెడ్డి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు ఆ కార్యక్రమానికి అందరూ కూడా అటెండ్ కంటే నిర్మల్ అక్కడ కార్యక్రమం ఆమె అటెండ్ అవుతుంది, నిర్మల్ అటెండ్ అవుతుంది. నేను కూర్చొని కాంట్రవర్సీ లేకుండా ఒకవేళ మనం పోటీ పడుతుంటే ఎట్లా వాళ్ళకి చెప్తారో సంధ్యాస్తులు చెప్పి కరెక్ట్ డిసిషన్ తీసుకోండి. ఒకటేనా? మళ్ళీ చెప్తున్నా, ఎవరు కూడా కొత్త వాళ్ళకి ఛాన్స్ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం ఉన్న వాళ్ళని ఎట్లా చేయాలి, ఎట్లా గెలవాలన్నా చూసుకోండి. మనం ఉన్నది మొత్తము 38. 38లో మీరు ఒక 25 మున్సిపల్ కౌన్సిలర్లు టార్గెట్ పెట్టుకొని పనిచేయండి. 25 మీ టార్గెట్. సంగారెడ్డి మున్సిపాలిటీ తక్కువ తక్కువ ఎక్కువ ఎక్కువ 25 మున్సిపల్ కౌన్సిలర్ సీట్లు గెలిచి మీరు కాంగ్రెస్ అంటే ఎగిరాలి. మీరు ఇది కాదు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మీటింగ్స్ ఉన్నాయి. ఇక నేను మళ్ళీ మీటింగ్ పెట్టా, మీరే ఇక మీరే తిరిగి మీరు ఇచ్చిన గైడ్లైన్స్ మళ్ళీ నేను కూడా ఫాలో అవుతాను. That's all. Okay, వేరే వాడు కదా, ఆమె వాడు ఆమె ఇంకే ఉంది కదా. సతీష్ నేను చెప్తున్నా, గెలిచి మీరు ఆమెను గెలిపించడం మీ డ్యూటీ. ఎవరెవరు? సతీష్ రెడ్డి, శ్రీశైలం, రాము, బాలు, తులసి, రాము. అటే మన ఎవరున్నారు ఇక్కడ? జయపాల్, జయపాల్ అంటున్నాడు చౌరస్తా. ఓకే చెప్తున్నా, ఆమె పుష్పక్క నాకు మున్సిపల్ కౌన్సిలర్ గా మున్సిపాలిటీ కనబడాలి. ఆమె కనబడకపోతే మీరే జిమ్మేదారు నాకైతే.
ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిలర్ గెలిపించుకొని మీరు ఆమె గెలిచి నాకు కనబడాలి. ఏదో మిస్టేక్ అయింది, మిస్ అయింది అనే పదం నాకు నచ్చదు, నాకు వినబడదు. సతీష్ చెప్తా, నేనే చెప్పాను. ఓకే, జాగ్రత్త. చలో. ఇవి వచ్చిందా? యశోద మీరు కూర్చోండి, నేను ఒక్కడే ఉన్నాను అనుకున్నా. కూర్చోండి మరి మీ ఇద్దరు. రైట్, మూడో వాడు. సరే, ఓకే, సరే, ఓకే, అర్థమైంది కదా, కూర్చోండి. 4 ప్రవీణ్, రాజేందర్, మీరే కదా. నేను మీకు ఒక ఎలక్షన్ నువ్వు మీ అన్న వచ్చి మీ బాబాయ్ వచ్చి అడిగితే నేను ఆయన ఒప్పించి మీకు ఇప్పించిన. మీరేం చేసారు మన ఎలక్షన్లో? మళ్ళీ మేము కాంగ్రెస్ పోటీ చేస్తే అక్కడ చేసారు. ఎట్లనే మీరు ఇట్లా చేస్తుంటే మీ తప్పులు మీరు చేసుకుని నన్ను ఇబ్బంది పెడితే ఎట్లా? అప్పుడు కూడా నేను సపోర్ట్ ఇచ్చిన. కమిటీ చూసుకో, కమిటీ మహేందర్, ఓకే. 14 మహేష్, మజార్, ఇంకా రాజమోహన్ GP, okay. Ready Rajamohan ready, right, okay. ఇంకోటి ఏది? సరే సరే. ఏ వార్డు కౌన్సిలర్ బీఫామ్ ఇచ్చిన తర్వాత సంగారెడ్డి అయినా సదాశివపేటలో అయినా వార్డు కాంగ్రెస్ వార్డు కౌన్సిలర్ కి కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చిన తర్వాత ఎవరైనా ఆ వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త ఎవరైనా సంగారెడ్డి సదాశివపేట కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఎన్నికలను కూడా చూడడం, సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ తర్వాత కాదు, ఎలక్షన్ జరుగుతున్నప్పుడే సస్పెండ్ చేసేస్తాం. ఇది అందరూ గమనించి కాంగ్రెస్ రెండు మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ జెండా సంగారెడ్డి సదాశివపేట కాంగ్రెస్ జెండా ఎగరాలి, మున్సిపల్ చైర్మన్ గెలవాలి. ఇది అందరికీ నా సూచన. ధన్యవాదాలు.